శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512. Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు ఈ నెంబర్ రాసి మీ జేబులో పెట్టుకోండి. 4 వైపుల నుంచి మీకు డబ్బు దూసుకొస్తుంది. అలాగే కాకుండా మీరు ఎక్కువగా ధన సమస్యతో ఇబ్బంది పడిపోతున్నారు. అంతేకాకుండా ఇలా ఇబ్బంది పడేవారు ఈ నెంబర్ని రాసి పెట్టుకుంటే గనక అలా పెట్టుకోవడం వల్ల ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ధన సమస్య అయినా సరేనండి తీరడానికి అవకాశం ఉంటుందన్నమాట. డబ్బు లేక మీరు నరకం చూస్తున్నారు. అలాగే కాకుండా డబ్బు లేక తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు కదా, అలాంటి వారు ఒక్కసారి అంటే ఒక్కసారి ఇలా ఈ నెంబర్ రాసి జేబులో పెట్టుకోండి. మీకు ఎంతలా ధనం వచ్చి పడుతుంది, మీరు ఎంతలా ధనాన్ని సంపాదించుకోగలుగుతారు అంటే గనక 4 దారులు తెలుస్తాయి. ధనం సంపాదించుకోవడానికి మీ ఇంట ధన ప్రవాహం మొదలవుతుంది. అసలు ఏ నెంబర్ను రాసి జేబులో పెట్టుకోవాలో తెలుసుకోబోయే ముందు వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చెయ్యండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది లేకుండా మనము వీడియోలోకి వచ్చేద్దాము. thularasi జాతకులను మనం చూసుకున్నట్లయితే గనక ఈ రాశి జాతకులకు అంతా బాగుంటుందండి. ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. కాకపోతే ఏమిటంటే ఆర్థికంగా బాగానే ఉంటుంది. పట్టిందల్లా బంగారం కాబోతుంది. అనుకోకుండా డబ్బు సమస్య వచ్చి పడుతుంది అన్నమాట. ఈ యొక్క సమస్యతో మీరు చాలా వరకు ఇబ్బంది పడిపోతుంటారు. ఎవరిని డబ్బు అడగలేరు. ఎవరు డబ్బు అడిగినా కానీ వీరికి ఇవ్వరని వీరు ఏమిటంటే గనక వీరిలోనే వీరు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కానీ అలాంటి వారు ఒక్కసారి అంటే ఒక్కసారి ఈ నెంబర్ ని రాసి మీ జేబులో పెట్టుకోండి. మీరు ఈ యొక్క నెంబర్ ని రాసి జేబులో పెట్టుకోవడం వల్ల ఆర్థికంగా కలిసి వస్తుంది. ధన సమస్య ఏదైతే ఉంటుందో అది తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. మీ ఇంటి ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ఆ లక్ష్మీదేవి మిమ్మల్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. మీ సంపాదన పెంచుతుంది. 4 దారుల నుంచి కూడా మీకు ధనం వచ్చేలాగా చేయడానికి అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. మనం ఏమిటంటే గనక మీకు అసలు రాబోయే రోజుల్లో గోచార ఫలితాలు ఎలా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాము. అంతా బాగానే ఉంటుంది. ఆర్థికంగా బాగుంటుంది, కుటుంబ పరంగా బాగుంటుంది, అంతేకాకుండా కెరియర్ పరంగా కూడా అంతా బాగానే ఉంటుంది. కానీ మధ్యలో మీరు అనుకోకుండా అస్సలు ఊహించరు అనమాట. అంత పెద్ద డబ్బు సమస్య అయితే వచ్చి మీకు పడబోతూ ఉన్నది. ఈ యొక్క ఇబ్బంది నుండి మీరు బయటపడాలి అంటే ఖచ్చితంగా ఈ నెంబర్ని రాసేసి మీ జేబులో పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. చాలా బాగుంటుందండి. ఈ యొక్క నెంబర్కి అంతటి శక్తి ఉంటుంది. ఈ యొక్క నెంబర్ చాలా పవిత్రమైన నెంబర్ అండి. ఈ నెంబర్కి ధనాన్ని ఆకర్షించే శక్తి కూడా అధికంగా ఉంటుంది. ఇది ధనానికి సంబంధించిన నెంబర్ అని కూడా మనం ఏమిటంటే గనక చెప్పడం జరుగుతుంది. జ్యోతిష పండితులు ఇలాగే చెప్తున్నారు. ఒక్కసారి ఈ నెంబర్ ని రాసుకుని పెట్టుకోండి. ఏమీ లేదండి, ఈ యొక్క నెంబర్ అనేది మీరు ఎప్పుడు అయినా సరే రాసేసి మీ యొక్క పర్సులో పెట్టుకుంటే సరిపోతుంది. కానీ ఇతరులతో చెప్పకండి, పర్సనల్ గా మీ దగ్గరే పెట్టేసుకోండి, మీకు తిరుగు ఉంటదని చెప్పొచ్చు. నార్మల్ గా మనకి ఏమిటంటే గనక వివాహం అయిన వారికి అండి, వారు దాంపత్య జీవితంలో సంతోషంగా ఉండగలుగుతారు. వారు అంటే భార్యాభర్తల పరంగా చాలా చక్కగా ఉంటుంది, ప్రేమానురాగాలు కూడా ఉంటాయి. అలాగే కాకుండా వారికి ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. అలాగే వారికి కుటుంబ పరంగా బాగుంటుంది. కాకపోతే ఏమిటంటే కొన్ని డబ్బు సమస్యలు వచ్చి వారిని తీవ్ర ఇబ్బందులు పెడుతుంటాయి. భార్యాభర్తలు అంటే బాగానే ఉంటారు, కానీ డబ్బు విషయంలో కొంచెం గొడవ జరిగే అవకాశం ఉంటుంది. కానీ ఆనందకరమైన జీవితం అయితే మీకు బాగుండబోతూ ఉన్నదనమాట. ఇక తర్వాత ఏమిటంటే గనక పిల్లల పరంగా కూడా ఈ సమయంలో బాగా ఉండబోతుంది. కాకపోతే చిన్న పిల్లలకు అనారోగ్య సమస్యలు అంటే పెద్ద పెద్దవి ఏమీ రావండి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఇప్పుడు సీజన్ పరంగా చూసుకున్నట్లయితే గనక వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. వాటిని ఏమిటంటే మనం వైద్యుని దగ్గర చూయించుకుంటే సరిపోతుంది అనమాట. ఇక ఎవరిని కూడా అండి అధికంగా మీరు నమ్మకండి. ఎందుకంటే ఎవరినైనా సరే మీరు అధికంగా నమ్మారు అనుకోండి, వీరు వారికి మంచివారు, కానీ వారు మాత్రం మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉంటారు. వారు తెలిసిన వారు కావచ్చు, వీరి బంధువులు కూడా కావచ్చును, కానీ చివరికి వారే మిమ్మల్ని మోసగిస్తారు. అందుకే ఎల్లప్పుడూ కూడా ఎవరిపై కూడా అతిగా ఆశలు పెట్టుకోవద్దు, ఎవరిని అతిగా నమ్మొద్దు. ఇలా కనుక మీరు ఎవరినైనా నమ్మినా, ఒకరిపై ఆశలు పెట్టుకున్నా సరేనండి, ఆ యొక్క వ్యక్తి మిమ్మల్ని తీవ్రంగా దెబ్బతీస్తాడు, మిమ్మల్ని కోలుకోలేని దెబ్బలో పడేస్తాడు అనమాట. కాబట్టి ఎవరిపై ఎక్కువగా నమ్మకాన్ని అయితే పెట్టుకోవద్దు. ఇంటి పరంగా ఇలా అయితే గనక మీకు చాలా బాగా కలిసి వస్తుంది. ఇక అలాగే కాకుండా ఏమిటంటే ఇంటి పరంగా బాగున్నా బాగోలేకపోయినా మనకైతే డబ్బు కావాలి కదండి. డబ్బు ఉంటేనే కదా మనకు సంతోషం. అలాగే కాకుండా ఆరోగ్యం, ఐశ్వర్యం ఇవి అన్ని కూడా లభిస్తాయి. కాబట్టి ధనానికి అధి దేవత అయిన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలగాలి అంటే గనక ప్రతిరోజు కూడా మీరు దీపం పెట్టినా పెట్టకపోయినా లేస్తూ లేస్తూనే అరచేతులు చూసుకుంటూ ఓం లక్ష్మీదేవాయ నమః అనుకోండి. ఇలా అనుకోవడం వల్ల ఏమిటంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహంతో పాటుగా అమ్మవారి దయతో మీకు బాగుండడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. అలాగే ఏమిటంటే గనక మీరు ఎవరైనా సరే అంటే మీరు దారిలో వెళ్ళేటప్పుడు కావచ్చు, రోడ్డుపై వెళ్ళేటప్పుడు కావచ్చు, ఎవరైనా సరే కటిక పేదవారు కనిపిస్తారు కదండి. అలాంటి వారికి ఏమిటంటే గనక 2 రూపాయలు దానం చేయండి. ఇలా దానం చేయడం వల్ల దైవానుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా ఈ రాశి వారైతే ఖచ్చితంగా దానం చేయాలండి.
దానం చేస్తేనే డబ్బు మీ దగ్గరకు వస్తుంది. దానం చేయడం వల్ల ఏమిటంటే చక్కగా ఆదాయం పెరుగుతుందంటూ జ్యోతిష పండితులు కూడా చెప్పడం జరుగుతుంది. మీ రాశిలో కూడా ఇలాగే ఉంది అన్నమాట. అంటే మీ యొక్క వ్యక్తిగత జీవిత పరంగా అయితే మీరు దానం చేయడం వల్ల మీకైతే చాలా చక్కగా కలిసి వస్తుంది. అంటే దానం చేయడం వల్ల భగవంతుడు మీకు అనుగ్రహాన్ని ఇస్తాడు, మీకు ఐశ్వర్యాన్ని ఇస్తాడు, మీ సంపాదన పెంచుతాడు. కాబట్టి ఏమిటంటే ఖచ్చితంగా మీరు దానం చేస్తూ ఉండండి. అంటే దానం అంటే మనకు ఉన్నంతలోనే మనం దానం చేయాలి, లేకపోయినా దానం చేయమని కాదండి. మనం 2 రూపాయలు మన దగ్గర ఉంటాయి, అలా మనకు తోచినంత దానం చేస్తే మనకు మంచి ఫలితం అయితే వస్తుంది అన్నమాట. కాబట్టి మీరు కూడా ఈ విధంగా ఆలోచించండి. ఇక అలాగే విద్యార్థుల పరంగా అయితే చాలా చక్కగా ఉంటుందండి. అలాగే కాకుండా విద్యార్థులకు చదువులో కూడా చక్కగా రాణింపు ఉంటుంది. విద్యార్థులకు ఎలాంటి టెన్షన్ అనేది ఉండదు. ఇప్పుడు ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి కాబట్టి విద్యార్థులు చక్కగా ఎగ్జామ్స్ ని రాయగలుగుతారు. ఈ యొక్క thularasi విద్యార్థులకైతే ఖచ్చితంగా ఫస్ట్ క్లాస్ మార్క్స్ వస్తాయండి, ఖచ్చితంగా వస్తాయి. అంతేకాకుండా ప్రేమలో ఉన్న వారికి అయితే చక్కగా ఉండబోతుంది. ప్రేమికులు ఇంకా అంటే అధికంగా ఇష్టాన్ని పెంచుకోబోతున్నారు. ప్రేమ పరంగా వీరికి చాలా చక్కగా ఉందని చెప్పొచ్చు. కెరియర్ పరంగా బాగుంటుంది. ఉద్యోగం చేసే వారికి చక్కగా ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఏమిటంటే మంచి వార్తలు వినే అవకాశం కూడా ఉంది. మంచి వార్తలు అంటే గనక వాళ్ళ బాస్ వాళ్ళని అప్రిషియేట్ చేయడం, వారిని మెచ్చుకోవడం ఇలాంటివి అయితే మీకు కాన వస్తున్నాయి అన్నమాట. అయితే ఈ రాశి జాతకులు ఇటువంటి శుభ ఫలితాలు చూడడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంకొకటి ఏమిటంటే గనక మీరు గుర్తు పెట్టుకోండి, వృత్తుల్లో ఉంటారు కదండి, వృత్తి చేసుకుంటారు కదా, అలాంటి వారు కావచ్చు, అంటే కూలీ లాంటి వారు కావచ్చు, చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసుకునేవారు కావచ్చు. కొంచెం కష్టపడితేనే మీకు డబ్బు వస్తుందని చెప్పడం జరుగుతుంది. కష్టపడకుండా అసలు ఏమీ చేయకుండా మీకైతే డబ్బు రాదు అనమాట. అంటే కష్టానికి తగ్గట్లుగా మీకు ఫలితం అయితే దక్కుతుంది. ఒకవేళ కష్టపడకుండా మీ దగ్గరికి రూపాయి కూడా రాదని కూడా మనం చెప్పడం జరుగుతుంది అనమాట. కాబట్టి బాగా కష్టపడాల్సి వస్తుంది. ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలితం అయితే మీరు తప్పనిసరిగా పొందుకోగలుగుతారు అనమాట. అందులో మీరు అంటే తృప్తిగా ఉండగలుగుతారు. అయితే thularasiకి మొత్తం మీద చూసుకున్నట్లయితే రాబోతున్న రోజుల్లో చక్కగా ఉంటుంది. ఎలాంటి ఇబ్బంది లేదు. డబ్బు పరంగా అయితే కొంచెం ప్రాబ్లమ్స్ అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి అలాంటి ప్రాబ్లమ్స్ నుండి బయటపడాలి అంటే గనక ఖచ్చితంగా ఈ నెంబర్ ని రాసేసి మీ దగ్గర పెట్టేసుకోండి, సరిపోతుంది. ఈ నెంబర్ కి ఏమిటంటే గనక దైవానుగ్రహం ఉంటుంది. ముఖ్యంగా లక్ష్మీదేవికి ఈ యొక్క నెంబర్స్ అంటే చాలా వరకు ఇష్టం అండి. ఈ యొక్క నెంబర్స్ చాలా వరకు పరమ పవిత్రమైన నెంబర్స్ అని కూడా మనకు చెప్పడం జరుగుతుంది. నార్మల్ గా ఏమిటంటే గనక పురాణ గ్రంథం అని మనకి చాలా పాత గ్రంథం ఉందండి. ఆ గ్రంథంలో కూడా ఇదే చెప్పడం జరుగుతుంది. thularasi వారికి అయితే సరి సమానమైన నెంబర్ అనమాట.
ఈ యొక్క నెంబర్ మీ దగ్గర పెట్టుకోవడం వల్ల ఏమిటంటే ఏదో ఒక రూపంలో డబ్బు అనేది మీ చేతికి అందుతుంది. అంటే ఈ రోజు డబ్బు లేదే మా దగ్గర అనే భావన, బాధ మీకు ఉండదు. ఖచ్చితంగా మీరు గమనించుకున్నట్లయితే గనక ఈ రోజు మా దగ్గర డబ్బు లేదే, ఈ రోజు మా దగ్గరికి డబ్బు రావడం లేదు అని చాలా మంది మనం బాధపడుతూ ఉంటాము. కొంతమంది పర్సులో కావచ్చు, జేబులో కావచ్చు, చిల్లి గవ్వ కూడా ఉండదు. అయితే thularasi వారికి చెప్పడం జరుగుతుంది ఏమిటంటే గనక ఈ రాశి వారు ఖచ్చితంగా ఈ నెంబర్ ని రాసి జేబులో పెట్టుకోవడం వల్ల లేదా పర్సులో పెట్టుకోవడం వల్ల నిరంతరం డబ్బు మీ దగ్గర ఆడుతూ ఉంటుంది అన్నమాట. డబ్బు ఉండడానికి మీ దగ్గర అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏమిటంటే ఒక తెల్లని కాగితం తీసుకోండి, చక్కగా స్నానం చెయ్యండి. ఒంటి స్నానం అయినా సరిపోతుంది. స్నానం ఎందుకు చెయ్యాలి అంటే గనక మనం నీసు తింటూ ఉంటాం కదండి. ఇలా లక్ష్మీదేవికి సంబంధించిన నెంబర్స్ కాబట్టి స్నానం చేసి చక్కగా ఒంటి స్నానం చేసేసుకుని, లేకుంటే దీపం పెట్టుకునేది అయితే గనక దీపం పెట్టుకోండి, మీ ఇష్టం. కానీ ఖచ్చితంగా వంటి స్నానం అయితే చేసుకుని తెల్లని కాగితం తీసుకుని దానిపైన రెడ్ పెన్ ఉంటుంది కదండి, రెడ్ పెన్ తీసుకోండి. ఇప్పుడు చెప్పే ఈ యొక్క నెంబర్ని ఆ యొక్క పేపర్ మీద రాసుకోండి. 555888. ఈ యొక్క నెంబర్ ఏమిటంటే సంపాదనని 3 రెట్లు పెంచుతుంది. ఈ 555 అనే నెంబర్ ఏమిటంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అమ్మవారు ఈ నెంబర్ ని ఇష్టపడుతుంటారు. లక్ష్మీదేవి రూపం 5 అని చెబుతుంటారు. కాబట్టి ఏమిటంటే ఈ రెండు నెంబర్స్ కూడా ఇలా రాసుకోండి. ముందు 555 రాసిన తర్వాత ఆ తర్వాత 555 రాయండి. ఇలా రాసిన తర్వాత గట్టిగా సంకల్పం చెప్పుకోండి. మీ సంకల్పం ఎలా అయి ఉండాలంటే గనక ధనం రావాలి. ఇలా సంకల్పం చెప్పుకున్న తర్వాత ఆ తెల్ల కాగితాన్ని మనము మడి చేసుకుని చిన్నగా మడుపు చేసుకుని ఆ తర్వాత మీ జేబులో కానీ ఆడవారు అయితే గనక పర్సులో కానీ పెట్టేసుకోండి. ఇలా మీతో పాటుగా ఉంటే గనక ధనం ఆకర్షించబడుతుంది. ధనపర సమస్యలు అన్ని కూడా తొలగిపోతాయి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.